35 సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి స్కూల్ అసిస్టెంట్గా కస్తూరిబా బాలికోన్నత పాఠశాలలో 5 సంవత్సరాలుగా పనిచేస్తూ పదవీ విరమణ చేసిన పద్మకుమారి టీచర్కు పాఠశాల సిబ్బంది ఘనంగా సత్కరించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు జి సునీత మాట్లాడుతూ పద్మకుమారి సేవలను, వారి క్రమశిక్షణను, విద్యార్థుల పట్ల వారికి ఉన్న ప్రేమను కొనియాడారు. అనంతరం సహాధ్యాయులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, స్నేహితులు, విద్యార్థులు పద్మకుమారి పట్ల వారికి గల అనుబంధాన్ని, వారితో గడిపిన రోజుల్ని, మధుర స్మృతుల్ని గుర్తు చేసుకున్నారు. టీచర్ ప్రతివచనం పలుకుతూ సిబ్బంది తన పట్ల చూపిన ఆప్యాయతకు, వారికి చేసిన సన్మానానికి కృతజ్ఞతలు తెలిపి విద్యార్థులు భావి భారత పౌరులుగా ఎదగాలంటే క్రమశిక్షణతో కూడిన విద్యను అభ్యసించి మంచి మార్కులు సంపాదించి ఉత్తీర్ణులు కావాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మానవత ఆలపాటి నాగేశ్వరరావు, సాయి వినోద్ స్కూల్ ప్రిన్సిపల్ వినోద్, తెమ్మర రామారావు, విశ్వర్ధ సేవా ఫౌండేషన్ ప్రశాంత్ మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
వారి గురించి ఎందుకంటే చాలామంది చాలా రకాల పొలము, అట్లాగా హోదాల పొలము, అట్లాగా అంతా కూడా తప్పనిసరిగా వచ్చి ఆ కార్యక్రమ ప్రతిష్టా కార్యక్రమం కూడా.
పి కృష్ణకుమారి గారిని ఆహ్వానిస్తున్నాం.
అయితే వాళ్ళ పిల్లలు కూడా అభివృద్ధిలోకి కావాలని వాళ్ళ అల్లుడు చాలా ఎలా చేసుకోవాలంటే ఒకసారి మహిళా దినోత్సవం సందర్భంగా.
మీ యొక్క వ్యక్తిగతం కోసం వినియోగించుంటారు. ఇప్పటి నుంచి సమాజం కోసం, కానీ ఒక ఉత్తమ సమాజ నిర్మాణం కోసం ఇటువంటి సమయాన్ని మాలాంటి సంస్థల్లో వినియోగించే అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. Thank you.
కుమారి గారి భర్త గారైన శ్రీనివాస్ గారిని టీచర్ గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. బాగుందండి. మా అందరికీ ఎంతో ఆనందం. ఏ టీచర్స్ కూడా దగ్గరికి రండి. ఏ టీచర్స్ దగ్గరికి రండి.
కెమెరా వైపు చూడండి. ఏమా మీరు కూడా వారిని మనోడు మంచి మెమెంటో ఇస్తున్నాడు. మెమెంటో వెరీ గుడ్. ఫోటో దిగాలి. ఫోటో మెమరబుల్గా ఒకసారి. కూతురు అల్లుడికి శాలువా బహుకరణ, శాలువాతో సన్మానం. తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా గొప్ప అవకాశం. అబ్బాయి టీచర్ గారు అబ్బాయి కూడా చక్కగా.
మీలో ఉండి చీకటిని పారదోలి వెలుగు నింపేవాడే గురువు. అటువంటి గురువులు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ.
సరే, పదవిలో ఉండగా వారి యొక్క ఉద్యోగ విధులు కావాల్సిన ఒక సిస్టమేటిక్గా ఒక లైఫ్లో వాళ్ళు ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సమాజంలో స్కూల్ స్థాయిని దాటి, స్కూల్ పరిధిని దాటి సమాజంలో పనిచేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది.
ఈ రోజున సమాజంలో ఉండేటటువంటి విద్యార్థుల్లో కానీ, యువతలో ఉన్నటువంటి పెడధోరణి కానీ, వాళ్ళు ఉన్నటువంటి విపరీతమైనటువంటి ప్రవర్తన కానీ మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవన్నీ కూడా సరిచేయాలంటే సమాజంలో ఉండేటువంటి సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులందరూ కూడా బాధ్యత తీసుకోవాలి. మన పిల్లల్ని ఎలా అయితే జీవితంలో మరి ఉత్తమమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నామో, సమాజంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రకంగా ఉన్నప్పుడే ఆ ఫలాలు మన యొక్క వారసులు కానీ అలాగే మన తరతరాలు కూడా అనుభవిస్తారు. కాబట్టి ఈ రోజున ఉన్నటువంటి సమాజంలో ఉండేటటువంటి ముఖ్యంగా యువతలో, విద్యార్థుల్లో ఆ మార్పును ఏదైతే ఉందో ఆ విలువల్ని మరి ముందు నుంచి మన తరాల వారు అందించిన విలువల్ని అందించడానికి కొంతమంది టార్చ్ బేరర్స్ ఈరోజు సమాజానికి అవసరం. అట్లాంటి మరి బాధ్యతని ముఖ్యంగా ఎవరైతే పదవి విరమణ తీసుకున్నారో అట్లాంటి ఉపాధ్యాయులు తీసుకున్నప్పుడు వారి ద్వారా సమాజంలో ఆ వెలుతురు కానీ, ఆ విలువలు కానీ, ఆ యొక్క మార్గదర్శనం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము మానవతా సంస్థ ద్వారా మరి విద్యార్థులకి, యువతకి నైతిక విలువల బోధన, విలువల యొక్క అవసరాన్ని గుర్తించడం కోసం అనేక కార్యక్రమాలు ఉపాధ్యాయులు, ముఖ్యంగా పదవి విరమణ చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని మేము ఒక వేదికను ఏర్పాటు చేసి అనేక స్కూల్స్, కాలేజీల్లో పిల్లలకి ముఖ్యంగా ఈ రోజున మరి మార్కులు, ర్యాంకులు, ఉద్యోగాలు ఇదే ప్రాతిపదిక మీద మన విద్యా వ్యవస్థలో నడుస్తున్నాయి. కాబట్టి దీనికి విలువను జోడించకపోతే అటువంటి వ్యక్తులు కానీ సమాజానికి మరి ఎంతవరకు ఉపయోగపడతారనేది ఈ రోజు మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి
హెచ్ఎం గారికి, తోటి తోటి ఉపాధ్యాయులకు మరియు విద్యార్థులకు అందరికీ కూడా నా శుభాకాంక్షలు అమ్మా.
పిల్లలు మాట్లాడకూడదు.
నేను ఇవాళ రిటైర్ అయిపోతున్నాను. నెలల బట్టి మీకు చెప్తూనే ఉన్నా నేను, 30 జనవరి 1కి నేను రానురా అనేసి కదా. నేను అందుకని ఎక్కువ ఏం లేదు, నా గురించి అందరు చెప్పారు, మీ అందరికీ నా గురించి తెలుసు కదా, అందుకని నేనేం చెప్పట్లేదు. మీరు అందరూ బాగా చదువుకుని 10th మంచి ఫస్ట్ క్లాస్లో.
పిల్లలు ఇంకోసారి, ఇంకోసారి బాగా చదువుకోవాలమ్మా. ఓకే, ఉంటానమ్మా. Thank you.